Welcome to tarot divine messages. Dear viewers, డబ్బులు ఇచ్చి ఆపమని టైం కోసం చూస్తున్నారంటండి. ఎవరు వాళ్ళు, ఎవరు డబ్బులు ఇచ్చారు, ఎందుకు ఆపాలనుకుంటున్నారు, ఏం ఆపాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నిజాలు తెలియకూడదు అనుకున్న వాళ్ళంతా కూడా మీ ముందు కర్మ అనుభవిస్తున్నారండి. tarot card reading చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైతే కర్మ అనుభవిస్తుంది, అసలు ఏం నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారు, ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. ఎలాగైనా సరే మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా చేయాలి, ఏదేమైనా సరే మీ విషయాల్లో అన్ని రకాలుగా అవకాశాలు తీసుకోవాలి. ఓకేనా? ఒక ఒకటి ఇంట్లో మీరు వారికి ఫుడ్ పెట్టి పెరిగిన వాళ్ళు, బట్ ఏంటంటే వాళ్ళు విషయాన్ని చూపిస్తున్నారు. ఇంకొకరు ఏంటంటే ఒక హెడ్ అండి, ఇంటికి హెడ్ కావచ్చు, పనికి హెడ్ కావచ్చు, లేదంటే ఇంటికి సంబంధించిన వ్యక్తి, మీరు వేరే ఇంట్లో ఉంటుంటే ఆ వ్యక్తి ఆ ఇంటికి సంబంధించిన హెడ్. అండ్ ఇంకో అతను వచ్చేసరికి వాటర్, ఓకేనా, వా లిక్విడ్ లిక్విడ్ బాటిల్స్తో వర్క్ చేసే వ్యక్తి, ఓకేనండి. ఇంకొక వ్యక్తి జ్యువెలరీస్కి సంబంధించి వర్క్ చేసే వ్యక్తి, ఓకేనండి. అండ్ డెకరేషన్కి సంబంధించి, రైస్కి సంబంధించి, వరికి సంబంధించిన వ్యక్తి, అలాగే నైబర్, ఓకేనా. వీళ్ళంతా కూడా కలిసి అవకాశం కోసం చూస్తున్నారంట. ఇవన్నీ వాళ్ళ వృత్తులండి. వాళ్ళు నైబర్స్ అందరూ కలిసి అవకాశం కోసం చూస్తున్నారంట. ఇంట్లో ఇద్దరికి హోమ్ లైఫ్ లేకుండా చేసేయాలి, ఎలాగైనా సరే ముందుకు వెళ్లకుండా చేసేయాలి, పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ అయ్యేలా చేయాలి అని చూస్తున్నారంటండి. వీళ్ళంతా ఎందుకు చేస్తున్నారంటే వీళ్ళంతా గూఢచారులు, ఓకేనా. మీ పని ముందుకు వెళ్లకుండా చేయడం కోసం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసం గూఢచారులుగా పనిచేస్తున్నారు. మొత్తం పది అండి, ఓకేనా. అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు అండ్ అలాగే మీరు ఎక్కడికి వెళ్తున్నా పెండింగ్ పెట్టడానికి ట్రై చేస్తున్న వాళ్ళు, మీకు రావాల్సింది ఇచ్చుకునే దగ్గర, పుచ్చుకునే దగ్గర, అండ్ అలాగే మీ దాకా వస్తున్న వాళ్ళల్లో కూడా గూఢచారులు ఉన్నారు. వాళ్ళు సాధించింది ఏమీ లేదు. మీ గురించి ఆరా తీసి మీరు చేస్తున్న పనిని ఆపాలి అని ప్రయత్నాలు చేసి వాళ్ళు సాధించింది ఏమీ లేదు, ఓకేనా. సో వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో, దేనికోసం అయితే సమయం కోసం చూస్తున్నారో, నిజానికి డబ్బులు డబ్బుల కోసం చేస్తున్నారంట ఇదంతా, ఓకేనా. ఒక ఫ్యామిలీ, ఒక మేల్ అండ్ ఫెమ్ ఫీమేల్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అండి, ఒక ఓల్డ్ ఉమెన్ అండ్ ఇద్దరు పప్పీలు అంటే ఇద్దరు పెంపుడు జంతువులు, ఓకేనా. అది వాళ్ళు మీరు ఇంట్లో వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా నైబర్ వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, ఓకేనా. వాళ్ళు ఏంటి అంటే ఇంటికి మీ ఇంటి దగ్గరకు వస్తున్న వాటికి మీరు ఫుడ్ పెట్టడం, లేదా మీ ఇంట్లోకి వచ్చి తింటున్న వాళ్ళు కావచ్చు. వాళ్ళు మీ విశ్వాసం అనేది మీ దగ్గర చూపించాల్సింది ఇంకొకరి దగ్గర చూపిస్తున్నారు. వాళ్ళు మీకు ఇబ్బంది పెట్టి మీ పనిని అడ్డగిస్తూ మీ పనిని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మాట విని వాళ్ళు డబ్బులు ఇచ్చారని. ఓకేనా? ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నారంట ఇద్దరు విషయంలో. ఏదేమైనా సరే క్రియేట్ చేసేయాలి, అస్సలు ఎదురు చూడాల్సిన అవసరం లేదని చెప్తున్నారంట. మాట్లాడుకుంటున్నారంట ఈ విధంగా. అండ్ దారి కూడా చూస్తున్నారంట. ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలి అని ఒక ఏజ్డ్ పర్సన్ చెప్తున్నారండి. ఏదేమైనా సరే లైట్ చూపిస్తున్నారంట, దారి చూపిస్తున్నారంట. వాళ్ళు ఒక చేతిలో అవకాశంగా తీసుకోవాలి అని అనుకుంటున్నారు. Left hand is a significant అండి. లెఫ్ట్ సైడ్ ఎక్కువగా మసులుతుంటారు మీ ఇంటికి. అండ్ అలాగే లెఫ్ట్ సైడ్ స్మాల్ గేట్ కానీ దారి కానీ ఉంటే అటు సైడ్ నుంచి రావాలి అనేది వారి యొక్క కుట్ర. ఓకే, ఈ పర్సన్కి గోతులు తవ్వడంలో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఓకేనా? చీకట్లో కూడా లైట్ లాగా లైట్ చూపిస్తూ ఉంటారు. చీకటి వర్కర్స్ కావచ్చు, లేదంటే నెగిటివ్ ఎనర్జీస్ చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళకి దారులు చూపిస్తూ వాళ్ళకి హెల్ప్ చేస్తూ లేదా వాళ్ళకి కావాల్సిన వాటిని తీసుకెళ్ళిస్తూ లాంటివి చేస్తూ ఉంటారు. ఓకేనా? చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మోర్ దెన్ నైన్ ఇయర్స్ అండి. ఓకేనా? సో ఈ పర్సన్ ఐస్ మీద నించున్నారు. ప్రస్తుతం పూర్తిగా భ్రమల్లో ఉన్నారండి, కొంచెం కూడా కాదు. తన ఐస్ మీద నుంచొని పర్వతాన్ని ఎక్కేశాను అనే భ్రమలో ఉన్నారు. తన చుట్టూ ఒక కొండ ఉంది, ఆ కొండ అండ వారికి బలంగా ఉంటుంది అనుకుంటున్నారు. అదంతా ఐస్. ఐస్ మీద నించోబెట్టారు ఆ వ్యక్తిని. ఐస్ చేస్తున్నారు, ఐస్ మాటలు మాట్లాడుతున్నారు. ఇలా చేయండి ఎంత వచ్చేస్తుంది, ఇలా చేయండి అంతా మీకే ఉండిపోద్ది, లేదా ఇలా చేయండి మీకు అది ఇస్తాము ఇది ఇస్తాము, స్థిరపడిపోవచ్చు, కూర్చొని తినచ్చు. కూర్చొని కాదు, వాళ్ళు పరుగులు పెడుతున్నారు నుంచొని గుర్కలాగా, లేదంటే అంటే వారు యుర్తి కాపలా కాస్తూ వాళ్ళు ఎలా ప్రొటెక్షన్ చేస్తారో అలా చేయాల్సిన వాళ్ళు వాళ్ళు నైట్ అంతా ఎలా తిరుగుతారు అంటే ఏదైతే చెడు చేయాలని చూస్తున్నా దొంగతనాలు కావచ్చు, ఏదంటే ఉంటుందో కాపాడడానికి ఎలా తిరుగుతూ ఉంటారు ఊర్లో, ఆ విధంగా వాళ్ళు మీ చుట్టూ తిరుగుతున్నారు. నిద్రపోతున్నప్పుడు కూడా మీరు మీ ఇంట్లో వాళ్ళు కావచ్చండి, వాటర్ కోసం అని అలానే తిరుగుతూ వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. ఎవరికో దారి చూపించాలని ట్రై చేస్తున్నారు. వెరీ స్పెసిఫిక్ మెసేజ్ అండి. అండ్ అలాగే వాళ్ళు ఏదైతే నుంచున్నారో ఐస్ కరగడానికి ఎంతసేపు పట్టదు. వాళ్ళు బూటకం అంటారు కదా, అలాంటివన్నీ నమ్ముతున్నారు. వాళ్ళు నిజంగా ముందు మీ జోలికి కనుక మీ జోలికి రావడానికి అసలు పర్మిషన్ లేదు కానండి, మీ జోలికి రావాలని చూస్తే తనని స్థిరపడిపోతాడు అని అనుకుంటున్నారు. కానీ తన మొత్తానికి ఐస్ అంతా కరిగిపోయి లోయలో పడిపోతాడు తను. తనకు అర్థం అవ్వట్లేదు తన భవిష్యత్తు ఏంటో. ఓకేనా? అండ్ ఈ పర్సన్ నుంచోనే ఉన్నారు. ఒక ఏదన్నా ఒక డోర్ దగ్గర లైట్ పట్టుకొని ఎలా ఉంటారు? లైట్ వర్కర్, తిను లైట్ వర్కర్ అండి. క్యాండిల్స్ వెలిగించడం లేదంటే అగ్గిపుల్లలు, అగరొత్తులు వీటికి సంబంధించిన వ్యక్తి. ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ప్రయత్నం మిస్ అయింది, ముగ్గురు విషయంలోనే ప్రయత్నం మిస్ అయిందండి. అండ్ ఇంటిని మొత్తాన్ని తలకిందులు చేసేయాలని అనుకుంటున్నారంట, కానీ ఛాన్స్ లేదు. ఇద్దరి చేత మీ ఇంట్లో వాళ్ళ చేత వెన్నుపోటు వేయించాలి అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళకి అవకాశం లేదండి. ఇక్కడ మీ దాకా రావాలంటే మీ ఇంటి దైవం లేదా మీరు నమ్ముకున్న దైవం పర్మిషన్ కావాలి, ఓకేనా? వాళ్ళు కోట్, ఓకేనా, లేదా ఒక వస్త్రం వాళ్ళు ఏంటి అనేది కనిపించకుండా ఎవరి దగ్గర నుంచి దాంకోగలరు? దేవుని దగ్గర నుంచా, నేచర్ దగ్గర నుంచా, ప్రకృతి దగ్గర నుంచా? ప్రతి మనిషికి కూడా ఏంజిల్స్, ఎసెంజర్స్ ఉంటారు. ప్రతి మనిషికి పితృదేవుళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉంటారు. ఈ లోకంలో ఏ మనిషిని ఏ మనిషి చూడకుండా అసలు ఉండరండి. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో లేదా ఫోన్ ద్వారానో నెట్వర్క్ ద్వారానో ఏదో రకంగా స్పై చేస్తూనే ఉంటారు, ఓకేనా? ఇక్కడ ఏ మనిషి ఏమి చేయట్లేదు అనుకుంటే, వాళ్ళని ఎవరో చూడట్లేదు అనుకుంటే అది పిచ్చి భ్రమే అవుతుంది, ఓకేనా? సో మనం చుట్టూ జరుగుతున్న వాటిలో ఎంత లైట్గా తీసుకుంటే అంత హెల్తీగా ఉంటాం. అందుకని ఇక్కడ మీ విషయంలో వాళ్ళని ఎవ్వరూ చూడట్లేదని పిచ్చి భ్రమల్లో ఉన్నారు, కానీ అది నిజం కాదు, ఓకేనా? వాళ్ళు చేస్తున్న పనులు అందరికీ తెలుస్తున్నాయి. అండ్ కొన్నిసార్లు వాళ్ళు చెప్పే చేస్తున్నారు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఎటు కాకుండా చేసుకోవడానికి పరుగులు పెడుతున్నారు. వారి కుటుంబాన్ని వారు, వారి వృక్షాన్ని, వారు కూర్చున్న చెట్టుని వాళ్ళు నరుక్కోవడానికి ట్రై చేస్తున్నారు. ముందు పడిపోయేది వాళ్ళే, ఓకేనా? అండ్ వాళ్ళు మీ విషయంలో కానీ, మీ మదర్ ఫిగర్ విషయంలో కానీ, మీ విషయంలో కానీ చేస్తున్న ఏదైతే పని ఉందో దానివల్ల ఇంటికి, ఇంటి హెడ్కి అంత మంచిది కాదు, ఓకేనా? ఇంటి హెడ్ కోసమే ఇంటిని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు. ఇంట్లో వ్యక్తికి గౌరవం దక్కకూడదు, సమాజంలో వారికి ఉన్నతమైన స్థాయి ఉండకూడదు అని ఒక ఉద్దేశంతో చేస్తుంది ఇదంతా, ఓకేనా? బట్ ఏంటి అంటే ఏదైతే డబ్బులు తీసుకొని ఎదురు చూస్తున్నారో ఆ విషయంలో ఏం జరుగుతుంది అనేది ఏంజిల్ని అడుగుదామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో ఎవరైతే డబ్బులు తీసుకొని ఎదురు చూస్తున్నారో ఆ విషయంలో ఏం జరుగుతుంది? If you believe అండి, ఖచ్చితంగా మీరు ఏదైతే నమ్ముతున్నారో ఖచ్చితంగా అదే జరుగుద్ది, ఓకేనా? మిమ్మల్ని డివైన్ ప్రొటెక్ట్ చేస్తున్నారని మీరు నమ్మారు, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని డివైన్ ప్రొటెక్ట్ చేస్తున్నారు అని వాళ్ళకి కనిపిస్తున్నా నమ్మకపోవడం వారి మూర్ఖత్వం. అంత మాత్రాన డివైన్ నుంచి వాళ్ళు తప్పించుకోలేరు, ఓకేనా? డివైన్ ప్రొటెక్షన్ నుంచి ఎవరు తప్పించుకోలేరండి. డివైన్ చైల్డ్ జోలికి వస్తే ఎవరు ఊరుకోరు కూడా, ఓకేనా? And yes, trust on the divine అండి. ఖచ్చితంగా డివైన్ మీద నమ్మకంతో ఉండండి. డివైన్ అనుకుంటే చేయలేనిది ఏది లేదు, ఓకేనా? మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా దాన్ని తీసేయగలరు.
ఓకేనా? మీ లైఫ్లో లేని మంచిని మీరు క్రియేట్ చేసుకోగలరు, లేని బ్లెస్సింగ్స్ని మీరు సంపాదించుకోగలరు. దానం వల్లనో, పని వల్లనో, దృఢమైన సంకల్పం వల్లనో లేని తలరాతను కూడా రా మీరు రాసుకోగలరు. ఒకటే గుర్తుపెట్టుకోండి, తలరాత ఆల్రెడీ రాసే ఉంది, కానీ తలరాత అనేది మీ చేతుల్లోనే ఉంది. దానిని మాడిఫై చేసుకుంటారా? ఓకేనా? తలరాతని ఎక్స్ట్రీమ్గా ఉన్న పేజెస్ అన్నిటిని తీసేస్తారా, లేదంటే మీకు నచ్చినట్టు రాసుకుంటారా? ఓకేనా? మీ మీరు ఏ పని అయితే చేస్తున్నారో అదే మీ తలరాత. ఉన్నది జరగడం కాదు, మీరు ఏది చేస్తారో అదే జరుగుద్ది. మీరు ఇప్పుడు ఏది చెయ్యాలి అనుకుంటారో దాన్ని మార్చుకునే పూర్ మంచిగా మార్చుకునే పూర్తి రైట్స్ మీకు ఉన్నాయి. చెడుగా మార్చుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ దాని జోలికి వెళ్ళద్దు. ఎందుకంటే మీ మీరు ఏదైతే పని చేస్తున్నారో అది మీకు మంచి చేస్తుంది. ఓకేనా? మీ తలరాతలో ఉన్న బ్లెస్సింగ్స్ని, మేజర్ బ్లెస్సింగ్స్ని ఎవ్వరూ ఆపలేరండి. ఓకేనా? స్థిరత్వం కావచ్చు, ఇల్లు కావచ్చు, పెళ్ళి కావచ్చు, పిల్లలు కావచ్చు, దాన్ని ఎవరూ ఆపలేరు. ఓకేనా? ఖచ్చితంగా. అండ్ మీరు ఇంకా బెటర్గా చేసుకోవాలనుకుంటే చేసుకోగలరు. అండ్ మిమ్మల్ని బాధ పెట్టాలని బాధ పెట్టడానికి ఎవరికి అవకాశం లేదు. మిమ్మల్ని బాధ పెట్టాలని చూసిన వాళ్ళు వాళ్ళ యొక్క గిఫ్ట్ మీదే వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసుకుంటారు. వాళ్ళ యొక్క గిఫ్ట్స్ మీదే వాళ్ళ యొక్క గిఫ్ట్స్కి వాళ్ళు డిజర్వ్ కూడా అవ్వరు చివరికి. అందుకని వాళ్ళ పార్ట్నర్కి లీగల్ మ్యాటర్స్ లేదంటే కిడ్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉంటూ ఉంటారు, కార్మిక్ సైకిల్లో తిరుగుతూ ఉంటారు. ఓకేనా? సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఇక్కడ ఎవరికీ అవకాశం లేదండి. You are protected. Within the few వీక్స్లోనే మీకు క్లారిటీ వస్తుంది. మీరు చేస్తున్న పని విషయాల్లో ఎక్కడ కూడా ఆగాల్సిన అవసరం లేదు. ఓకేనా? Trust on the divine. మీరు ఒంటరి వాళ్ళు కాదన్న విషయం గుర్తుపెట్టుకోండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ I'm protected అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.